Hi hello welcome to Sakshi education dot com. ఇటీవల కాలం ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్, కాలేజీ విద్యార్థులకు అనుకోకుండానే సెలవులు వస్తున్నాయి. ఒకవైపు పండుగలు, మరోవైపు అనుకోకుండా వచ్చే భారీ వర్షాలు బందుల రూపంలో స్కూల్స్, కాలేజీలకు వరుసగా సెలవులు వస్తున్నాయి. తాజాగా అక్టోబర్ ముప్పైవ తేదీన కాలేజీలు బంద్. తెలంగాణ ప్రభుత్వం కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో చెల్లించకపోవడంతో ప్రైవేట్ కాలేజీలు విద్యార్థులను వివిధ రకాల పరీక్షలను రాయనీయకుండా అలాగే సర్టిఫికెట్ల కోసం వేధిస్తున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల పేరుతో విద్యార్థులను వేధించడాన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా ఖండించింది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అక్టోబర్ ముప్పైవ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలకు బంద్కు పిలుపునిచ్చింది. IITM రెండు సరికొత్త కోర్సులను ప్రారంభించింది. పాఠశాల విద్యార్థుల కోసం ఫండమెంటల్స్ ఆఫ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మరియు కళాశాల విద్యార్థులు, వృత్తి నిపుణుల కోసం ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పేరిట రెండు ఉచిత కోర్సులు ప్రారంభిస్తున్నట్లు వెల్లడించింది. తెలంగాణ రాష్ట్ర ఇంటర్ బోర్డు వార్షిక పరీక్షల షెడ్యూల్కు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వచ్చే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి పద్దెనిమిది వరకు పరీక్షలను నిర్వహించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. త్వరలోనే పూర్తి షెడ్యూల్ను బోర్డు అధికారికంగా విడుదల చేయనుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ప్రైవేట్ విద్యా సంస్థలు పరీక్షల ఫీజు పేరుతో అడ్డగోలు వసూళ్లకు పాల్పడుతున్నాయి. వాటిని కట్టలేక తల్లిదండ్రులు అల్లాడిపోతున్నారు. రాష్ట్ర సెకండరీ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు మార్చి మాసంలో పదో తరగతి పరీక్షలు నిర్వహించనుంది. ఆ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు పరీక్ష రుసుమును ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆ రుసుము వసూళ్లలో ప్రైవేట్ విద్యా సంస్థలు దారుణంగా వ్యవహరిస్తున్నాయి. అందిన కాడికి దండుకునేలా విద్యార్థుల నుంచి తమకిష్టమైన రీతిలో వేలాది రూపాయలు వసూళ్లకు పాల్పడుతున్నాయంటూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆచార్య ఎన్జి రంగా యూనివర్సిటీలో వివిధ వ్యవసాయ కోర్సులకు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వరకు వెబ్ అప్లికేషన్లకు అవకాశమిచ్చారు. అలాగే దూర విద్య విధానంలో సర్టిఫికేట్ వ్యవసాయ కోర్సులకు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. త్వరలోనే తెలంగాణలో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సిటీ ఏర్పాటు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు చేరిన డిగ్రీ రెండు మూడవ సంవత్సరం విద్యార్థులు సకాలంలో ట్యూషన్ ఫీజు చెల్లించకపోతే నవంబర్ పదమూడవ తేదీలోపు చెల్లించాలన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో నడుస్తున్న సివిల్ సర్వీసెస్ అకాడమీ నిరుద్యోగ విద్యార్థులకు శుభవార్త అందించింది. U P S C prelims group one, group టూతో పాటు ఇతర పోటీ పరీక్షలకు ఉచిత కోచింగ్ అందించడానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ ఉచిత కోచింగ్ ఒక సువర్ణ అవకాశం. National means cum merit scholarship పరీక్షకు దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఐదు. ఈ పరీక్షలో ప్రతిభ చాటిన వారికి ఇంటర్ పూర్తయ్యే వరకు ఏటా పన్నెండు వేల చొప్పున ఉపకారం వేతనం అందుతుంది. వైద్య విద్య అభ్యసించాలని కోరుకునే ఔత్సాహికులకు శుభవార్త. దేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కొత్తగా పదివేల ఆరు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లకు, అలాగే నలభై ఒక వైద్య కళాశాలలకు సైతం జాతీయ మెడికల్ కమిషన్ ఆమోదం తెలిపింది. దీంతో మెడికల్ కాలేజీల సంఖ్య ఎనిమిది వందల పదహారుకి చేరుకోవడంతో పాటు అలాగే రాబోయే ఐదు ఏళ్లలో కొత్తగా మరో డెబ్బై ఐదు వేల ఎంబీబీఎస్ సీట్లకు కూడా రానున్నట్లు గతంలో దేశ ప్రధాని వెల్లడించిన విషయం తెలిసిందే.